Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే work from home job WordPress developer. ఈ ఉద్యోగంలో మీరు క్లయింట్స్ కోసం వర్డ్ప్రెస్ వెబ్సైట్స్ డిజైన్ చేసి కస్టమైజ్ చేస్తారు. థీమ్స్, ప్లగిన్స్, లేఅవుట్స్ మరియు వెబ్సైట్ ఫంక్షనాలిటీస్ ఆప్టిమైజ్ చేయడం ద్వారా క్లయింట్స్కు హై క్వాలిటీ వెబ్సైట్స్ ప్రొవైడ్ చేస్తారు. ఈ ఉద్యోగం ఫుల్లీ రిమోట్, అంటే మీరు మీ ఇంటి నుండి పని చేయవచ్చు. Work timings flexible, part time లేదా ఫుల్ టైమ్గా ఉండవచ్చు. శాలరీ ఎక్స్పీరియన్స్ మరియు స్కిల్స్ మీద ఆధారపడి కంపిటిటివ్ పే ఉంటుంది. కొత్తగా రాబోయే అప్లికెంట్స్ కోసం WordPress tools, website design techniques మరియు కస్టమైజేషన్ టిప్స్ పై ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తారు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ను ఉపయోగించండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి fees ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లికేషన్ 100% ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 913. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.